నగరవాసులతో పాటుగా ఇతర ప్రాంతాల నుండి వచ్చే వారికి అందించే అల్పాహారంలో ఎలాంటి రాజీ లేకుండా అందించడం ద్వారానే అమరావతి క్యాంటీన్ కు ప్రత్యేక గుర్తింపు వచ్చిందని నిర్వాహకులు సుధాకర్ చెప్పారు. తాను 1965లో ఉడిపి నుంచి కర్నూలు నగరం వచ్చారన్నారు. పలు సినిమా హాల్లోని క్యాంటీన్లలో సర్వీస్ అందించామని, కర్నూలు నగరంలో ఎలాంటి పని మీద వచ్చినప్పటికీ అల్పాహారం చేసేందుకు తమ కస్టమర్లు ఎప్పుడు వస్తూ ఉండేవారని గుర్తు చేశారు. వారి అభిమానాలతోనే నేడు అత్యాధునిక హంగులతో తీర్చిదిద్దడంతో పాటుగా మధ్యాహ్న భోజనం సైతం అందుబాటులోకి తెస్తున్నట్లు వివరించారు. నూతనంగా ఇడ్లీ, కట్దోశతో పాటు పలు రకాల ఆహార పదార్థాలు పరిచయం చేయబోతున్నట్లు అమరావతి హోటల్ యజమాని వినయ్ కుమార్ తెలిపారు. వారం రోజులుగా తాము హోమాలు, పూజాది కార్యక్రమాలు పూర్తి చేశామని, ప్రస్తుతం తన తల్లిదండ్రులు సుధాకర్ దంపతుల చేతుల మీదుగా ప్రారంభించినట్టు చెప్పారు. ఈ నెల మే నెల 10లోగా పూర్తి స్థాయిలో హోటల్ నిర్వహణ చేపట్టబోతున్నట్టు స్పష్టం చేశారు. తమ కస్టమర్లు అందరూ కూడా గతంలో మాదిరిగానే ఆదరించాలని వినయ్ కుమార్ కోరారు.
అమరావతి టిఫిన్ సెంటర్ 1983లో ఓపెన్ చేసినాము. ఇంతవరకు కర్నూలులో ప్రజలకి మంచి ఆహారం అందిస్తున్నాము. ఎవరు వచ్చినా అమరావతి అమరావతి అని అంటున్నారు. అంతా గుడ్ వేరు, గుడ్ నేమ్ మనకుంది. ఇంకా ముందు కూడా అదే రీతి ప్రజా సర్వీస్, పబ్లిక్ సర్వీస్ చేస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నా. రైట్.
పేర్లు కాపాడడం, బ్రాండ్ నేమ్ గ్రేట్.
రైట్.
మీ పేరు చెప్పండి.
నా పేరు సుధాకర్. సుధాకర్.
సుధాకర్.
వచ్చి 65 ఇయర్స్ అయింది.
ఫ్రమ్ ఎక్కడ నుంచి?
ఉడిపి, ఉడిపి నుంచి.
ఉడిపి, కర్ణాటక ఉడిపి.
96లో వచ్చినాను. 66. ఇంకా సినిమా క్యాంటీన్ అంతా నేతాజీ, రామ, రవి అన్ని సినిమా క్యాంటీన్ సర్వీస్ చేసిన.
తెలుగు ప్రజలు బాగా అభిమానించారు.
ఏం కాదు సార్, ఏం ఒక్కటే.
అదే కర్నూలు ప్రజలు బాగా మిమ్మల్ని ఆదరించినారు సార్.
రైట్ సార్.
ఒక మంచి
గెస్ట్ హౌస్కి వచ్చినా, ఏమొచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఇక్కడ టిఫిన్.
అందరు ఇక్కడేలే. మేము కూడా చాలా సార్లు తిన్నాం.
రైట్.